ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మొన్న నా పుట్టినరోజుకి, కార్తీక పౌర్ణమి పుట్టినరోజుకి గొలగమూడి వెళ్ళామండి వెంకయ్య స్వామి వారి దగ్గరికి. వెళ్ళినప్పుడు మా మనవడికి మాటలు కొంచెం ముద్ద ముద్దగా వస్తాయండి. వాడికి 6వ సంవత్సరం, స్పష్టంగా మాట్లాడు. మా మనవరాలు 3 ఏళ్ల పిల్లైనా చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. వాడికి 6 ఏళ్ళు వచ్చినా కూడా ముద్ద ముద్దగా మాట్లాడతాడు. అందుకని చాలా దిగులు పెట్టుకునే వాళ్ళం మేము, వీడు ఎలాగా వస్తాయా వీడి మాటలు అని దిగులు పుట్టి షిరిడీలో ద్వారకామాయిలో కూడా దండం పెట్టానండి, వాడికి మాట స్పష్టంగా రావాలి నాయనా అని. తర్వాత వెంకటేశ్వర వారి దగ్గర మా కోడలు దుని పూజ చేయిద్దామండి అని చెప్పి అదే కోరిక వెంకటేశ్వర వారి దగ్గర పెట్టి, నాయనా వీడికి మాటలు స్పష్టంగా వచ్చేలా దీవించి తండ్రి అని చెప్పి సంకల్పం చెప్పుకుని దుని పూజ చేసుకున్నారండి. దుని పూజ అంతా అయిపోయిన తర్వాత మేము రూముకి వచ్చాము. ఎరా వెంకటేశ్వర తండ్రికి దండం పెట్టుకున్నావా, చక్కగా నీకు స్పష్టంగా మాట రావాలని అని మా మనవడిని అడిగితే వాడు ఏం చెప్పాడో తెలుసా అండి, వాడికి ఎప్పటి నుంచినో పన్ను కదులుతుందండి, ముందర పన్ను. పాపం వాడి ఒక యాపిల్కాయ తినేందుకు ఉండదు, ఏదో పండు తినేందుకు ఉండదు, కనీసం అరటి పండు పాపం ముందు పళ్ళతో అలా కొరుకుదామన్నా కూడా వాడు తినలేకపోతున్నాడు. ఇంత చిన్న ముక్క చేసి అంగట్లో పెడితే అప్పుడు వెనకాల పళ్ళతో తింటాడండి దాన్ని. వాడు చాలా ఇబ్బంది పడుతున్నాడు పాపం, ఆ పన్ను కదులుతోంది, నొప్పి చేస్తోంది, ఏది తినలేడు, రోజు ఏడు చేస్తున్నాడు, నాకు భయం వేస్తోందమ్మా, ఈ పన్ను నొప్పి చేస్తోందమ్మా అని. వాడు దుని పూజ చేసుకుని మేము మామూలుగా ఇంటికి రూమ్కి వచ్చిన తర్వాత, ఎరా ఏం దండం పెట్టుకున్నావురా, బాగా చక్కగా నీకు మాట స్పష్టంగా రావాలని దండం పెట్టావా లేదా అని అడిగానండి. అడిగితే వాడు ఏం చెప్పాడో తెలుసా అండి, కాదు నానమ్మ, నా పన్నుతో నేను ఎంత బాధపడుతున్నానో, ఏమీ తినేందుకు లేదు నాకు, నా పన్ను ఊడిపోయేలా చూడు స్వామి అని దండం పెట్టాట దుని పూజలో వాడు. ఎంత ఎంత వండర్ చేశారంటే, ఇది అతిశయోక్తి కాదండి, చిన్న పిల్లలకు కూడా మహానుభావుడు అంత అద్భుతం చేస్తున్నారంటే, వాడు రూముకి వచ్చిన తర్వాత తెల్లారి దుని పూజ అయిపోయిన రాత్రి పక్క రోజు పొద్దున్నేనండి, వాడంతట వాడే పాపం బ్రష్ కూడా పెట్టేందుకు లేదు, నీళ్లు మంచినీళ్ళు తాగుదామని చెప్పి ఇలా ముందు నోట్లో పోసుకున్నాడు. దాంతో పాటు ఆ పన్ను కాస్త ఊడిపోయిందండి అక్కడే వెంకటేశ్వర వారి రూములోనే.
వాడెంత ఆనందపడిపోయాడో, నాన్నో నా పన్ను వచ్చేసింది నాన్న, నా వెంకటేశ్వర తండ్రి చూసావా నాన్న, నేను దుని పూజ చేసుకునేప్పుడు నా పన్ను ఊడాలని దండం పెట్టాను అని వాడు చెప్తుంటే మా కళ్ళమ్మడి నీళ్లు తిరిగినాయండి అసలు. ఆ పన్ను అక్కడే ఆమె రూము ముందర చిన్న గొయ్యి తవ్వి ఆ పన్ను అక్కడే పాతి పెట్టేశాం మేము. వెంకటేశ్వర తండ్రి చిన్న పిల్లల కోరికలు కూడా ఎంత అద్భుతంగా తీరుస్తారా అని నాకు మా అందరికీ కూడా చాలా చాలా సంతోషం వేసిందండి వాడు చెప్తుంటే. అసలు స్వామివారు ఆ పన్ను ఇలా ఓడగొట్టారని వాడు పడ్డ ఆనందం, వెంకటేశ్వర తండ్రి thanks నైనా నీకు అంటూ మేము తిరిగి వచ్చేటప్పుడు వాడు ఎంత ఆనందపడిపోతూ ఆయనకి నమస్కారాలు అందజేశాడు. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకటేశ్వర స్వామి తండ్రి మహారాజుకి.